నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో. ఇది ఫెస్టివల్ కోసం శారీస్ అండి, కొత్త శారీస్.
ఓకే అండి.
So festival range three thousand నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, లాస్ట్ వరకు చూడండి. తర్వాత పెద్దవాళ్ళకి కూడా కాటన్ శారీస్ వచ్చినాయండి, Mangalagiri cotton, Venkatagiri cotton.
okay. Okay అండి. ఒక్క చీర కూడా షిప్పింగ్ చేస్తారు కదండి?
ఈ వీడియోకి మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి.
ఓకే అండి.
ఇది ఫెస్టివల్ శారీస్.
ఓకే.
స్టార్ట్ చేద్దామండి. ఓకే అండి, ఇది ఫ్యాన్సీ పట్టులో అండి,
ఓకే అండి.
కొత్త వెరైటీ మష్రూమ్ సిల్క్ అని చెప్పేసి. సో ఈ విధంగా పిచ్చివాయి డిజైన్ వచ్చింది.
ఓకే అండి.
మంచి లైట్ వెయిట్ శారీస్, మంచి సాఫ్ట్ పట్టు, మష్రూమ్ పట్టు అని.
చూడొచ్చండి, మంచిగా ఉందండి డిజైన్.
ఇది ఫ్యాన్సీ పట్టు అండి, మష్రూమ్ పట్టు.
బార్డర్ కూడా చాలా డీసెంట్గా ఉందండి.
సింపుల్గా చిన్న బార్డర్ ఇచ్చినారండి. మధ్యలో అంతా పిచ్చివాయి డిజైన్కి ఒక మంచి ట్రీ లాంటిది ఇచ్చినారు. సో శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. చిన్న డిజైన్ ఉంటుందండి.
కంచి జరీ, పట్టు జరీ ఇచ్చినారండి దీనికి.
ఓకే.
సో బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చినారండి. సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసి బుట్ట ఇచ్చినారు. మంచి సాఫ్ట్ క్వాలిటీ,
ఓకే అండి. చిన్న బుట్ట ఉంటుందండి మనకు.
చిన్న బుట్ట ఇచ్చినారు. శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
ఓకే.
ఓన్లీ త్రీ థౌజండ్ అండి.
అవునండి.
మష్రూమ్ పట్టు ఇది.
ఓకే.
మష్రూమ్ పట్టులో చిన్న పిచ్చివాయి డిజైన్.
ఓకే అండి. మొత్తం ఉంటుందా అండి డిజైన్?
లాస్ట్ వరకు వస్తుందండి డిజైన్.
ఓకే.
సో బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అవునండి.
మంచి మంచి డిజైన్, చిన్న బుట్ట డిజైన్ ఇచ్చినారు.
చిన్న బుట్ట వచ్చేసి డీసెంట్ లుక్ ఉందండి. ఓకే.
ఓకే అండి, కలర్స్ చూద్దాం ఇందులో.
ఓకే అండి. కలర్స్ చూద్దాం.
ఇది మంచి రామ కలర్.
ఓకే అండి.
లిమిటెడ్ కలర్స్ ఉన్నాయండి, సింగిల్ సెట్ మాత్రమే ఉంది.
గ్రీన్ అండి. ఇది గ్రీన్ రామా.
మంచి రామ గ్రీన్ అండి,
మనకు స్క్రీన్ పైన అంత కనపడడం లేదు కానీ గ్రీన్ అండి. ఇది బాగా బాగా కనపడుతుందండి.
మంచి రామ గ్రీన్. ఇది dark dark green,
Olive green, olive green.
parrot green,
Okay అండి.
పింక్ అండి. మంచి పింక్, పట్టు పింక్.
ఓకే అండి. ఎవరికన్నా దీంట్లో మన కలర్స్ అర్థం కాకుండా పిక్స్ తీసి పంపిస్తారు కదండి.
పిక్స్ తీసి పంపిస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు.
ఓకే అండి.
ఫైవ్ కలర్స్ అండి.
ఇది మనకు గ్రీన్ ఉన్న బ్లూ లాగా కనపడుతుందండి స్క్రీన్ పైన.
ఇది రామ కలర్ అండి, మంచి రామ కలర్,
ఓకే అండి. కలర్స్ ఒకసారి చూసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి.
మంచి ఫస్ట్ కలర్ ఆనంద. పైన ప్యారెట్ గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్లో కూడా పిస్తా మిక్స్ ఉందండి, మంచి షైనింగ్ ఉంటుంది, బ్రైట్ కలర్. తర్వాత పింక్ కలర్, డార్క్ పింక్, మంచి పింక్, పట్టు పింక్, రామ కలర్,
ఓకే అండి. ఓకే. ఓకే అండి.
సో గ్రీన్ అండి, మంచి డార్క్ గ్రీన్. సో దీని అడ్వాంటేజ్ చిన్న బార్డర్ అండి, చిన్న బార్డరు, మంచి పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది పళ్ళు కూడా.
ఓకే అండి.
సో ఈ విధంగా ఇంకొక శారీకి పళ్ళు చూద్దాము, చిన్న జుమ్కీలు వస్తుంది.
చిన్న జుల్కీలో వచ్చి ఉంటుందండి మనకు. ఓకే,
సో ఈ విధంగా పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చిన్న డిజైన్.
చిన్న డిజైన్ వచ్చి ఉంటుందండి.
ఈ జరీ కూడా లైట్ వెయిట్ జరీ అండి, సిల్వర్ జరీ ఇచ్చినారు. సింపుల్గా సిల్వర్ జరీ, లైట్ కాపర్ జరీ ఇచ్చినారు.
మంచి క్వాలిటీ ఉందండి జరీలో.
జరీ క్వాలిటీ కూడా మంచి జరీ క్వాలిటీ అండి. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ. ఇది కూడా ఫెస్టివల్ కోసం అండి, క్రష్ పట్టు లేటెస్ట్ అండి, చాలా లేటెస్ట్. ఇందాక చూసింది కూడా మష్రూమ్ పట్టు లేటెస్ట్ అండి, చాలా లేటెస్ట్.
ఓకే అండి.
ఇవన్నీ లేటెస్ట్ వెరైటీస్. మంచి ఎంబ్రాయిడరీ అండి, శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా బార్డర్కి కానీ మళ్ళీ బ్యాక్ సైడ్ కానీ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే అండి.
ఓన్లీ త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, త్రీ కలర్స్ మాత్రమే అండి.
ఓకే.
మంచి లావెండర్ కలర్లో ఉల్లిపొట్టు కలర్ అండి.
ఓకే.
సో ఉల్లిపొట్టులో కూడా మంచి లావెండర్ కలర్ మిక్స్ అయింది. సెకండ్ వన్ ఉల్లిపొట్టు కలరు, థర్డ్ వన్ మంచి మెంతి కలర్ అండి.
ఓకే.
సో ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఒకసారి ఓపెన్ చేద్దామండి, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఏ విధంగా ఉందో చూద్దాం.
మంచి కట్ వర్క్ బార్డర్ అండి.
పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ ఇచ్చినారండి, ఎం embroidery design.
Okay.
Sari blouse వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి, రెండు వైపులా బార్డర్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్ లాగా మనకు మధ్యలో డిజైన్ వస్తుందండి.
సో పైన వైపు ఈ విధంగా ఒక చేతికి, అది బ్యాక్ సైడ్ వస్తుందండి, ఫ్లవర్ వస్తుంది ఈ విధంగా.
ఓకే. ఇది బ్యాక్ సైడ్ ఏమొస్తుందండి? ఓకే అండి. ఓకే.
సో ఈ విధంగా వస్తుందండి, కింద వైపుకి ఆ విధంగా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, కావాలంటే ఇది కట్ చేసుకోవచ్చు అండి.
ఓకే అండి. ఇది ఇది హ్యాండ్స్కి వస్తుందండి.
అది టూ హ్యాండ్స్కి, పైన హ్యాండ్స్ కింద హ్యాండ్స్ కూడా ఇచ్చినారు.
ఓకే అండి.
సో ఇది కావాలంటే కంటిన్యూ చేయొచ్చు, లేదా తీసేయచ్చు అండి. ఆ విధంగా ఇచ్చినారు డిజైన్.
ఓకే అండి.
సో ఇది ఎంబ్రాయిడరీ ఇచ్చినారండి, బ్యాక్ సైడ్ పట్టి కింద ఎంబ్రాయిడరీ ఇచ్చినారు.
మంచి లుక్ ఉందండి.
శారీ చూద్దాం ఒక్కసారి, శారీ కానీ శారీ పళ్ళు కానీ ఒక్కసారి చూద్దామండి. శారీ ఈ విధంగా వస్తుందండి.
ఓకే.
సో మెయిన్ ఇది వచ్చేసి లేటెస్ట్ వెరైటీ అండి, Crush model.
Crush model.
ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉన్నాయి, ఆన్లైన్ అంతా ఇదే నడుస్తూ ఉంది.
ఓకే.
ఓన్లీ టూ థౌజండ్ అండి, త్రీ కలర్స్ మాత్రమే, లిమిటెడ్ కలర్స్.
ఓకే అండి.
ఒక్కసారి కలర్స్ చూద్దాము. సో ఒకటి లావెండర్లో ఉల్లిపొట్టు, ఒకటి ఉల్లిపొట్టు, ఒకటి మెంతి కలర్ అండి.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇది ఒక లేటెస్ట్ బార్డర్లెస్ పట్టు అండి, కొత్త వెరైటీ, బార్డర్ ఉండదు, చాలా బాగుంటుందండి.
ఓకే అండి. బార్డర్ ఉండదు అయితే. ఓకే.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాం కలర్స్.
ఓకే అండి.
ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది ఉల్లిపొట్టు కలర్ వచ్చింది. సో ఇది మంచి ట్రెండింగ్ కలర్స్ అండి ఇవన్నీ. మెయిన్గా ఇది ఫుల్ ఫాస్ట్ మూవింగ్ కలర్స్ అండి, డీసెంట్ లుక్ వస్తుంది.
చాలా డీసెంట్ లుక్ ఉందండి.
నెక్స్ట్ పెసరు green colour, next navy blue.
Okay. Okay అండి.
ఇది రెడ్ చూడండి ఎంత బాగుందో, టొమాటో రెడ్ అండి, మంచి టొమాటో రెడ్.
ఓకే అండి. ఇదంతా జరీ వర్క్ అండి.
జరీ వర్క్ అండి, శారీ అంతా లాస్ట్ వరకు జరీ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
సో లాస్ట్లో ఒక శారీ చూద్దాము, ఫస్ట్ కలర్స్ చూద్దామండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఇది మంచి రామ కలర్ అండి, లైట్ రామ కలర్ అండి, చాలా బాగుంటుంది.
స్కై బ్లూ. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది వైన్ కలర్ అండి, మంచి మెజెంటాలో మెరూన్ మిక్స్ వస్తుందండి.
ఓకే.
Next ash colour, సో రామా గ్రీన్లో ఇంకొక రామా గ్రీన్.
ఓకే. ఓకే అండి.
సో ఇది నెక్స్ట్ వచ్చేసి నెమ్లీ కలర్.
ఓకే.
సో దాదాపు మనకి టెన్ కలర్స్ దాకా ఉన్నాయి. కలర్స్ అన్నీ చూద్దాం ఒక్కసారి. ఈ విధంగా కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఒక్క చీర కూడా పంపిస్తారండి.
నెమ్లీ కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అందుకే ఒక్కొక్క శారీ చూపించడం జరుగుతూ ఉంది.
ఓకే అండి. కొంతమంది కలర్స్ క్లియర్గా అర్థం కాకపోవచ్చు, అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మెజెంటా అండి, మంచి మెజెంటా. శారీ ఓపెన్ చేసి చూద్దాం ఒక శారీ. సో పళ్ళు చూడండి, బాక్స్ పళ్ళు ఇచ్చినారు. సేమ్ పట్టు చీర పళ్ళస్ అండి ఇవన్నీ.
ఓకే అండి.
ఓన్లీ టూ థౌజండ్ అండి ప్రైస్ వచ్చేసి, ఓన్లీ టూ థౌజండ్ ఇది.
ఓకే అండి. బార్డర్ ఉండదు, జరీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
సో ఇందాక మనం క్రష్ పట్టు కూడా టూ థౌజండ్, ఈ వెరైటీ కూడా టూ థౌజండ్ అండి. సో బ్లౌజు సింపుల్ డిజైన్ వస్తుందండి, సేమ్ డిజైనే చిన్నగా వస్తుందండి.
ఓకే అండి, చిన్నగా వస్తుంది.
చిన్నగా వచ్చి ఈ విధంగా బార్డర్ వస్తుందండి, చిన్నగా బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా ఈ లైన్స్ వస్తాయండి.
ఓకే అండి. లేటెస్ట్ వెరైటీస్ అండి, మనకు స్టార్టింగ్ నుంచి అన్నీ లేటెస్టే అండి.
బార్డర్లెస్ శారీ ఇది. సో ఇది ఫెస్టివల్ వెరైటీ అండి ఇది కూడా. సో బార్డర్లెస్ పట్టు
ఇంకా మార్కెట్లో చాలామంది అసలు ఇంట్రడ్యూస్ చేయని వెరైటీస్ అన్నీ పెట్టారండి ఇప్పుడు ఈ వీడియోలో.
మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవి, మంచి ఆన్లైన్ వెరైటీస్ ఇవన్నీ. సో కలర్స్ చూద్దాం.
ఓకే అండి.
ఓకే అండి, ఇది కూడా లేటెస్ట్ మోడల్ అండి. సీక్వెన్స్లో లైన్స్ వస్తుంది, నిలువు లైన్స్ వస్తుంది.
ఓకే అండి.
మంచి క్వాలిటీ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
సో కలర్స్ చూద్దాము. మంచి రెడ్, మంచి green.
Okay.
So border combination కానీ హైలైట్ ఉన్నాయండి.
అవునండి.
గ్రీన్కి రెడ్. సో నెక్స్ట్ ఇది డార్క్ కలర్ అండి, వైన్ కలర్ అది.
ఓకే అండి.
మంచి నేవీ బ్లూ, నెమలి కలర్ అండి. Six only six.
మీకు నచ్చితే Screen screen shot తీసి పెట్టొచ్చండి.
Screen shot తీసి పెట్టండి, ఎందుకంటే సింగిల్ సింగిల్గా చూపిస్తున్నాం అందుకోసమే.
మీకు పక్కనే ప్రైస్ కూడా ఉంటుందండి ప్రతి శారీకి.
ఇది పన్నెండు వందలు అండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఓకే అండి. చాలా డీసెంట్ లుక్ ఉందండి, గ్రాండ్ లుక్ ఉంది.
పన్నెండు వందలు మాత్రమే. డీసెంట్ లుక్. ఒక్కసారి మంచి బార్డర్ డిజైన్ అండి, నేతల డిజైన్ వచ్చింది ఇది.
బార్డర్లో అయితే మంచి గ్రాండ్ లుక్ ఉందండి. ఓకే.
ఒకసారి ఓపెన్ చేద్దాము. ఓన్లీ సిక్స్ కలర్స్ అండి, లిమిటెడ్ కలర్స్ ఇవి. సో మనకి బ్లౌజ్ చిన్న డిజైన్ ఇచ్చినారు. సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది.
జార్జెటా అండి ఇది?
ఇది ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ వెరైటీ.
ఓకే అండి.
సో పళ్ళు ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా పళ్ళు వస్తుందండి.
ఓకే అండి.
ఇదే ఈ డిజైన్ అంతా నేతలోనే అండి, నేతలోనే ప్రతి ఒక్క డిజైన్ నేతలోనే అండి.
ఓకే అండి. మొత్తం వీవింగ్ అండి. ఓకే.
కలర్ పోవడం కానీ డిజైన్ కానీ ఫుల్ గ్యారంటీ.
ఓకే అండి.
సో క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, సాఫ్ట్ క్వాలిటీ, మంచి quality.
ఓకే.
Limited colours, six colours మాత్రమే.
ఓకే అండి. ఇది బ్లౌజ్ అండి.
సింగిల్ సెట్ అండి. ఇది బ్లౌజు, ఇది
అండి ఫ్లవర్ ఇచ్చి మళ్ళీ మనకు సీక్వెన్స్ లైనింగ్ వచ్చాయండి.
సీక్వెన్స్ లైనింగ్ వస్తుంది, బార్డర్ వస్తుందండి ఈ విధంగా.
ఓకే.
సింపుల్ జరీ బార్డర్ వస్తుంది. ఇదంతా నేతలోనే అండి, సింపుల్ సాఫ్ట్ జరీ అండి ఇదంతా. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, సిక్స్ కలర్స్.
మంచి వర్క్ శారీస్ అండి ఇవి.
సో ఈ విధంగా సిక్స్ కలర్స్ అండి.
ఓకే.
యాష్, గ్రీన్, నెమ్లి కలర్, రెడ్, navy blue.
రెడ్, Okay అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది మంచి సాఫ్ట్ బ్రాసో అండి, లైట్ వెయిట్ బ్రాసో, మంచి హైలైట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది.
ఓకే అండి. ఓకే.
లైట్ పిస్తా కలరు, సపోటా colour, light sky blue, so ఇది ఉల్లిపట్టు కలరు, బిస్కెట్ కలర్ అండి. Five colours, only five colours, limited stock.
Okay అండి.
సింగిల్ సెట్ మాత్రమే ఉంది, తొందరగా అయిపోతే.
బార్డర్లో మంచి సెల్ఫ్ డిజైన్ వచ్చి ఉంటుందండి.
ఇది సెల్ఫ్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుందండి. క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుంది, మంచి నైస్ క్వాలిటీ.
ఓకే.
ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓకే అండి.
సో క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి మనకి సేమ్ ఇట్లనే కంటిన్యూషన్లో వచ్చింది పళ్ళు.
ఓకే అండి.
సో ఈ విధంగా కంటిన్యూషన్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగా వచ్చింది చూడండి, పట్టు చీరలకు వచ్చినట్లు ఇట్లా బుట్టి డిజైన్ వచ్చింది.
ఓకే అండి.
బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే. బ్లౌజ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ బార్డర్ కలర్ ఇచ్చినారండి.
ఓకే.
బుట్టీస్ నేతల్లో బుట్టీస్ అండి, ఇదంతా నేతలో ఉండి సేమ్ సేమ్ కాంబినేషన్లో బార్డర్ కలర్ కాంబినేషన్లో సింపుల్గా ఈ విధంగా ఇచ్చినారండి.
ఓకే అండి. ఓకే.
బ్లౌజ్ హైలైట్ అండి. క్వాలిటీ శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ ఇంకా హైలైట్ అండి. ఇది ఓన్లీ లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ కదండి.
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. Limited colours, only five colours అండి. ఒకసారి కలర్స్ చూద్దాం.
ఓకే అండి. పోస్టర్ కూడా చూద్దామండి ఒకసారి.
పోస్టర్ ఈ విధంగా వస్తుంది.
చూడొచ్చండి ఎంత డీసెంట్ లుక్ ఉందో.
మంచి శారీ, చాలా డీసెంట్గా ఉంటుంది. శారీ డీసెంట్ కాకుండా బ్లౌజ్ కూడా హైలైట్గా ఇచ్చినారండి. పట్టు చీరలకి ఇచ్చే బ్లౌజ్ ఇచ్చేసినారండి ఒకేసారి.
ఓకే అండి.
Only five colours, limited colours అండి. సో ఇది ఫ్యాన్సీ శారీస్లో అండి, లేజర్ శారీస్ ఇవి.
ఓకే అండి.
మంచి సాఫ్ట్గా ఉంటుంది చూడండి, లైట్ వెయిట్ వస్తుంది. చిన్న జరీ బార్డర్ ఇచ్చినారు,
అవునండి, బోత్ సైడ్ ఉంటుందండి జరీ బార్డరు.
బోత్ సైడ్ వస్తుంది.
ఓకే.
సో పళ్ళు పళ్ళు ఒక్కసారి చూద్దాం. పళ్ళు ఏ విధంగా వస్తుంది. పళ్ళు
ఓకే అండి.
పళ్ళు ఏ విధంగా వస్తుంది.
ఓకే అండి. ఈ విధంగా పెద్ద పెద్ద ట్రీస్ లాగా వచ్చిందండి.
శారీ అంతా ఈ విధంగా వస్తుందండి.
మంచి డిజైన్ వచ్చిందండి.
ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే. శారీ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి బాగుందండి.
చిన్న ఫ్లవర్స్ వచ్చి బార్డర్ వస్తుందండి.
ఓకే అండి. అట్రాక్టివ్గా ఉందండి డిజైను.
మంచి అట్రాక్టివ్ లేజర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది, నైస్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, మంచి రిచ్ లుక్ ఉంటుందండి.
ఓకే.
కలర్స్ చూద్దాం ఒక్కసారి. సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి. మంచి బాక్స్ ఐటమ్ అండి, కంపెనీ ఐటము.
కొంచెం డార్క్ కలర్స్ వస్తాయండి ఇవన్నీ. మంచి డార్క్ గ్రీన్, నెమలి కలరు, మంచి వైన్ కలరు,
ఓకే అండి. ఓకే. ఓకే అండి. ఇందాక చూసిన శారీది పోస్టర్ కూడా చూడొచ్చండి.
సత్
ఎంత లుక్ అయితే చాలా బాగుంటుందండి.
రెడ్ కలరు, బ్లాక్ కలర్ అండి.
ఇలా హ్యాండ్స్కి మనకు బ్లౌజ్లో హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
మంచి రిచ్ లుక్.
ఓకే అండి. ఈ విధంగా ఉంటాయండి కలర్స్.
ట్వెల్వ్ హండ్రెడ్ అండి,
కాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్ షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఈ వీడియోకి మాత్రం షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
సో ఇది లేజర్ క్వాలిటీలోనే పోస్టర్ మోడల్స్ అండి ఇవన్నీ.
ఓకే అండి. క్యాట్లాగ్.
క్యాట్లాగ్ ఐటమ్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే అండి.
సో సీక్వెన్స్లో ఈ విధంగా వస్తుందండి స్టార్టింగ్. సో ఆ విధంగా మంచిగా ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. ఎక్సలెంట్ ఉందండి డిజైను.
శారీ డిజైన్ ఒక్కసారి పోస్టర్ చూస్తే తెలుస్తుందండి.
ఓకే.
సో ఆ విధంగా వస్తుంది. సో బ్లౌజ్ కూడా సేమ్ పోస్టర్ మీద ఇచ్చినట్లే వస్తుందండి, బ్లౌజ్ డిజైన్ కానీ శారీ డిజైన్ కానీ.
ఓకే అండి.
నెక్స్ట్ ఈ కలర్ రామా గ్రీన్,
ఓకే.
మంచి నావీ బ్లూ. సో డిజైన్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి,
ఓకే అండి. ఓకే.
మెరూన్ కలర్ ఇది ఈ విధంగా వస్తుంది. ఇది సీదా. సో పోస్టర్ ఇంకొకసారి చూద్దాం. పోస్టర్
ఓకే అండి. శారీస్ అయితే ఈ విధంగా ఉంటాయండి. డిజైన్స్, కలర్స్. కాస్ట్ ఎంత అండి?
థౌజండ్ రూపీస్ అండి, only thousand rupees. Light weight poster models, laser quality, మంచి సాఫ్ట్ లైట్ వెయిట్ క్వాలిటీ అండి ఇది.
okay అండి. ఓకే.
ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. టూ సెట్స్ ఉన్నాయి, ఇది ఒక సెట్.
ఓకే అండి. చూడొచ్చండి డిజైన్.
మంచి క్వాలిటీ, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
దాదాపుగా బ్లౌజ్లలో కూడా డిజైన్ వస్తుందండి. అండి నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. సో అందులోనే ఇంకొక డిజైన్ అండి, ఇది సెకండ్ సెట్.
ఓకే అండి.
సో ఈ కలర్స్ కానీ క్వాలిటీ కానీ చూద్దాం. ఈ విధంగా వస్తుంది పోస్టర్, ఆ విధంగా వస్తుందండి.
ఓకే అండి. మొత్తం లేజర్ క్వాలిటీ అండి.
లేజర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ.
ఓకే.
నెక్స్ట్ శారీ చూద్దాం ఇందులోనే.
ఓకే అండి.
సో ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ మంచి dark green,
okay. Same price కదండి?
సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఓకే అండి.
నెక్స్ట్ కలర్ చూద్దాం,
ఓకే అండి. Light green.
Light green. Next colour చూద్దామండి,
ఓకే అండి.
మంచి డార్క్ మెజెంటా అండి.
ఓకే.
సో డిజైన్స్ ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ పోస్టర్ మోడల్స్ కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
ఇది చూడండి, పిస్తా కలర్ కూడా కాదు, ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంది.
ఓకే అండి.
సో డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఇచ్చినారండి. సో ఏదైనా థౌజండ్ రూపీస్ అండి.
ఓకే అండి.
క్వాలిటీ మాత్రం మంచి highlight quality.
Okay.
Okay, next చూద్దామండి.
డిజైన్ చూడొచ్చండి, యూనిక్ డిజైన్స్ ఉన్నాయండి.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది, క్రష్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇది కూడా లేజర్ క్వాలిటీ.
ఓకే అండి.
నెక్స్ట్ నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ విధంగా వస్తుందండి డిజైన్. మీరు ఒక్కసారి పోస్టర్ చూస్తే తెలుస్తుందండి డిజైన్,
అవునండి, ఈ విధంగా ఉంటుందండి పోస్టర్. మనకు శారీ డిజైన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ వచ్చి ఉంటుందండి, మనకు కనపడడం లేదు కానీ.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
అండి నెక్స్ట్ శారీ చూద్దాం.
ఓకే, కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా లేటెస్ట్
మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నాయండి, లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ.
యూనిక్ డిజైన్స్ ఉన్నాయండి. సేమ్ టు సేమ్ ఉండదండి, మళ్ళీ వేరే వేరే ఉంటాయి డిజైన్స్ అయితే. ఓకే అండి, చూడొచ్చండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వచ్చిందండి, మంచిగా ఉందండి.
ఓకే అండి, ఈ వెరైటీలోనే ఇంకొక వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నాయండి, అవి చూద్దాము నెక్స్ట్.
ఓకే అండి, కావాలంటే ఒకసారి చూడొచ్చండి. అన్నీ
పోస్టర్ ఈ విధంగా వస్తుంది.
క్యాట్లాగ్ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. లుక్ అయితే హైలైట్ ఉందండి.
ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి,
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది వైట్ బ్యాక్గ్రౌండ్ అండి, వైట్ బ్యాక్గ్రౌండ్లో ఫ్లవర్స్. సో కవర్ చూద్దామండి, కవర్ సరిగ్గా కనిపించకపోవచ్చు. సో దీనికి వచ్చేసి చిన్నగా బార్డర్ దగ్గర వర్క్ ఇచ్చినారండి, ఈ విధంగా స్టోన్ వర్క్ ఇచ్చినారు.
అవునండి.
శారీ ఈ విధంగా వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి శారీ.
ఓకే అండి.
సో బ్లౌజ్ చూద్దాం ఒకసారి, పోస్టర్ ఏ విధంగా ఇచ్చినారో. Dark colour, contrast colour ఇచ్చినారండి.
okay
So ఈ శారీ హైలైట్ వచ్చేసి బార్డర్లో స్టోన్ వర్క్ ఇచ్చినారండి, చిన్నగా బార్డర్లో stone work.
Okay
Only three colours అండి, వైట్ బ్యాక్గ్రౌండ్లో ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే.
ఓకే అండి. White white బ్యాక్గ్రౌండ్కి pink border అండి, హైలైట్గా ఉంది.
White background, పింక్ బార్డర్,
అలాగే red border,
reddish tomato red అండి, ఇది మంచి లైట్ టొమాటో రెడ్, orange border అండి.
అలాగే ఆరెంజ్ బార్డర్ అండి.
ఓన్లీ త్రీ శారీస్ అండి.
త్రీ శారీస్ కూడా హైలైట్ ఉన్నాయండి.
హైలైట్ పళ్ళు సింపుల్గా ఈ విధంగా సింపుల్ డిజైన్ వస్తుంది, బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే అండి, కాస్ట్ ఎంత అన్నారండి?
థౌజండ్ రూపీస్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఇది కూడా థౌజండ్ రూపీస్ అండి.
ఇది కూడా అదే వెరైటీలోనే వైట్ బ్యాక్గ్రౌండ్ అండి. క్లాత్ చాలా బాగుంటాయండి, ఏ శారీస్ అయినా క్లాత్ చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా ఉంటాయి, మంచి లైట్ వెయిట్,
ఓకే అండి, నెక్స్ట్. అవునండి, చాలా సాఫ్ట్ ఉంది.
హై క్వాలిటీ అండి, మంచి లేజర్ క్వాలిటీ కాబట్టి మంచి క్వాలిటీ.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. గిరి కాటన్ అండి, పండగ కోసం తెప్పించినాము.
ఓకే అండి.
మంచి కలర్స్ ఉన్నాయి, టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి. పోచంపల్లి బార్డర్ వెంకటగిరిలో లేటెస్ట్ డిజైన్, మంచి రన్నింగ్ డిజైన్ అండి.
ఓకే
మంచి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ రెండు కాంబినేషన్లలో ఉన్నాయి. కలర్స్ చూద్దామండి ఒకసారి.
ఓకే అండి.
మంచి డార్క్ గ్రీన్, మంచి magenta, dark magenta, dark Rama colour, నెమలి కలరు, మెరూను, మెంతి కలరు, మంచి కనకాంబరము, మెజెంటా.
okay ఓకే అండి. ఓకే
సో ఇంకా కలర్స్ చూద్దాం. Violet colour, సో ఇది పెసరు గ్రీన్ అండి.
ఓకే అండి.
సో ఇవి కలర్స్ అండి.
పళ్ళు ఏ విధంగా ఉంటుందండి దీనికి?
పళ్ళు సింపుల్గా ఈ విధంగా లైన్స్ వస్తుందండి.
ఓకే అండి. ఈ విధంగా లైనింగ్ వస్తుంది.
సింపుల్ లైన్స్, పక్కా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి.
ఓకే.
మంచి క్వాలిటీ. సో టెన్ కలర్స్ ఉన్నాయండి. టెన్ కలర్స్ సారీ కలర్స్ చూద్దాము.
ఓకే అండి.
థౌజండ్ రూపీస్ మాత్రమే అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఓకే అండి. ప్యూర్ క్వాలిటీ అండి.
మంచి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ వెంకటగిరి.
ఓకే అండి.
సో ఇందులోనే ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇందాక మనం రెడ్ జరీ చూసినాము పోచంపల్లి బార్డర్లో వెంకటగిరిలో.
ఓకే అండి.
సో ఇప్పుడు సిల్వర్ జరీ చూద్దామండి.
ఓకే అండి.
మంచి డార్క్ బ్రౌన్ కలర్ అండి. అది స్నఫ్ కలర్, ఇది బ్లాక్ కాదు, స్నఫ్ అండి, dark snuff.
Okay.
Violet colour, గులాబీ, డార్క్ నెమలి కలర్. ఏదైనా థౌజండ్ రూపీస్ అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఓకే అండి.
Dark maroon, dark green,
okay అండి. లేటెస్ట్గా వచ్చిన స్టాక్ అండి ఇదంతా.
లేటెస్ట్ స్టాక్ అండి, fresh stock. Dark Rama colour. So తొందరగా అయిపోతాయండి ఇవన్నీ.
పండక్కి తొందరగా అయిపోతుందండి ఇది.
ఇంకొక కలర్ ఉంది చూద్దాం. సో ఇది మెజెంటా కలర్ అండి. Eight colours.
Okay అండి. చాలా బాగుందండి.
సింపుల్గా లైన్స్ పళ్ళు వస్తుందండి. ప్రతి శారీకి ఇంతే సింపుల్గా లైన్స్ పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
ఆరు గజాలు వస్తుందండి చీర, పక్కాగా ఆరు గజాలు వస్తుంది.
ఓకే.
సో ఇందులోనే నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఈ డిజైన్ అయిపోయింది. వెంకటగిరి కాటన్లోనే లేటెస్ట్ డిజైన్ అండి. చిన్న చెక్స్ ఫస్ట్ టైం వచ్చినాయి.
ఓకే అండి.
చిన్న చెక్స్ చాలా హైలైట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా థౌజండ్ రూపీసే అండి, ఏదైనా థౌజండ్ రూపీసే.
ఓకే అండి.
సిక్స్ ఆరు గజాలు వస్తాయండి. ప్రతి చీర ఆరు గజాలు పక్కాగా వస్తుంది.
Okay.
So colours ten colours వస్తాయండి. ఏ డిజైన్ అయినా టెన్ కలర్స్. ఈ విధంగా కలర్స్ మంచి mustard colour, maroon colour, light కనకాంబరము, పెసరు colour, magenta, wine colour, Rama colour, violet, yellow, dark నెమ్లి.
okay అండి. ఓకే.
సో ఇవి అండి కలర్స్. థౌజండ్ రూపీస్ అండి, ఏ శారీ అయినా థౌజండ్ రూపీస్.
ఓకే అండి. ప్లేన్ ప్లేన్ అయినా పోచంపల్లి ప్లేన్ అయినా థౌజండ్ రూపీసే.
పోచంపల్లి బార్డర్ కూడా థౌజండే. పోచంపల్లి ప్లెయిన్ అయినా ఇది కూడా హైలైట్ అండి. పోచంపల్లి అంటే కూడా సిల్వర్ జరీ హైలైట్ అండి ఇవన్నీ.
ఓకే అండి.
సో థౌజండ్ రూపీస్ అండి ఏదైనా.
ఏదైనా థౌజండ్ రూపీసే. Pure కాటన్ శారీస్ అండి.
ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వెంకటగిరి.
ఓకే అండి.
ఆరు గజాలు పక్కా వస్తాయి. ఓకే అండి.
ఓకే అండి.
నెక్స్ట్ బ్లౌజ్ రాదండి, ఆరు గజాలకి బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ ఉంటుందా అండి? ఓకే అండి. ఫైవ్ అండ్ half metres ఆరు గజాలంటే మనకు blouse ఉండదంట అండి.
సో ఈ variety five and half five and half
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇది మంగళగిరి అండి, కొత్త డిజైన్. సో ఎంత బాగుంది, ప్యూర్ కాటన్ అండి, మంగళగిరి కాటన్.
కాటనా అండి? ఓకే అండి.
సో ఎంత బాగుందో చూడండి. Three colours, only three colours అండి.
అవునండి. మంచి
చిన్న చిన్న చెక్స్ అండి, లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
కలర్స్ కూడా మంచి డీసెంట్ కలర్స్ ఉన్నాయండి.
సో కలర్స్ మంచి డీసెంట్ కలర్స్ అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
సో ఈ వెరైటీకి బ్లౌజ్ రాదండి, ఇది కూడా వితౌట్ బ్లౌజ్ వెరైటీ. ఈ ఈ చెక్స్లో వితౌట్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే. ఓకే అండి.
సో అయినా కూడా మంచి లెంత్ సిక్స్ మీటర్స్ వస్తుందండి, అయినా కూడా బ్లౌజ్ రాదండి దీనికి.
చాలా బాగుందండి సింపుల్గా. బ్లౌజ్ రాదు. ఓకే అండి. త్రీ కలర్స్ ఉన్నాయండి.
Three colours, only three colours, thousand rupees అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఇది కూడా సేమ్ థౌజండ్ రూపీస్ కాస్ట్ అండి.
సో డీసెంట్ లుక్.
చాలా డీసెంట్గా ఉందండి.
ఓకే అండి.
ఇందులోనే ఇంకో డిజైన్ చూద్దామండి కంటిన్యూషన్లో. చిన్న చెక్స్లో ఇది చిన్న చెక్స్ అండి.
ఓకే. ఓకే అండి. డిజైన్ మారిందండి. క్వాలిటీ సేమ్ కదండి?
సేమ్ క్వాలిటీ అండి. ఈ వెరైటీకి విత్ బ్లౌజ్ అండి.
మంగళగిరి
ఇది with blouse variety. ఇది ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
with blouse variety. కాస్ట్ కూడా సేమ్ అండి?
సేమ్ అండి, థౌజండ్ రూపీస్ కాస్టే.
ఓకే అండి.
సో ఒక్క శారీ ఓపెన్ చేద్దాం, బ్లౌజ్ ఏ విధంగా ఉందో చూద్దాం. పళ్ళ బ్లౌజ్.
ఓకే.
సో కలర్స్ చూడండి, ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మంచి క్రీమ్ కలరు, డార్క్ నేవీ బ్లూ, వైలెట్ కలర్కి స్కై బ్లూ బార్డరు,
అవునండి. okay. ఓకే అండి. ఈ విధంగా.
నెమలి కలర్, పింక్.
ఓకే అండి.
పళ్ళ చూద్దాం.
పల్లో బ్లౌజ్ చూద్దామండి.
సో పళ్ళ ఈ విధంగా, బ్లౌజ్ కూడా పళ్ళ డిజైన్ బ్లౌజ్ డిజైన్ ఒకే విధంగా వస్తుందండి.
ఓకే.
సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, పళ్ళు ఈ విధంగా వచ్చిందండి.
పల్లో ఈ విధంగా వచ్చిందండి. సేమ్ టు సేమ్ ఉందండి.
సింపుల్గా, చాలా సింపుల్ ఉంటుందండి.
సింపుల్గా చాలా బాగుందండి.
ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే. ఇంకో డిజైన్ చూడొచ్చండి.
సో ఈ విధంగా వచ్చిందండి. సింపుల్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి.
ఓకే. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారండి ఈ విధంగా.
అవునండి.
ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే.
ఇందులోనే ఇంకొక డిజైన్ చూద్దామండి. లాస్ట్ డిజైన్, ఇంకో డిజైన్ చూద్దాం.
మంగళగిరి కాటన్లోనే.
మంగళగిరిలో ఇంకో చిన్న చెక్స్ అండి, పూర్తి చిన్న చెక్స్ ఇది.
ఓకే అండి.
ఇది కూడా ఫోర్ కలర్స్ అండి, only four colours.
Four colours.
మంగళగిరిలోనే ఇంకొక డిజైన్ చూద్దామండి.
ఓకే.
ప్లెయిన్ అండి. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ లైన్స్ వచ్చిందండి, సింపుల్గా లైన్స్ బార్డరు, డీసెంట్ కలర్స్ అండి, మంచి colours.
బార్డర్కి లైనింగ్ ఉంటుందండి. డిఫరెంట్గా ఉందండి. Okay.
So six colours సేమ్ కాస్ట్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
same కాస్ట్లోనండి ఇది కూడా?
ఈ విధంగా డీసెంట్గా కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి. ఈ పైన టూ కలర్స్, కింద ఫోర్ కలర్స్ అండి.
సో క్వాలిటీ కూడా డీసెంట్గా ఉంటుంది.
ఈ విధంగా.
మంగళగిరి అంటేనే హైలైట్ అండి,
ఓకే అండి. Pure quality.
Pure quality అండి. సో ఈ విధంగా పళ్ళు సింపుల్గా లైన్స్ వచ్చిందండి.
ఓకే అండి.
సో బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారండి. ఈ విధంగా Contrast blouse
ఓకే అండి. blouse variety with blouse వెరైటీలో చాలా బాగుందండి ఇది.
చాలా బాగుంటుంది. క్లాత్ మంచి క్వాలిటీ అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ ఫ్రీ.
ఓకే అండి. దీన్ని గంజి పెట్టాల్సిన అవసరం ఉంటుందండి?
గంజి ఏం అవసరం లేదండి, అట్లనే వాడచ్చు.
ఓకే అండి. ఎవరైనా బల్క్ తీసుకునే వాళ్ళకి ఏమన్నా ఫెసిలిటీస్ ఉంటాయంటే?
హోల్సేల్ ఫెసిలిటీ ఉంటుందండి, డైరెక్ట్గా రావచ్చు. Address స్క్రీన్ మీద ఉంటుంది, డైరెక్ట్గా రావచ్చు.
ఓకే అండి. ఓకే అండి.
ఓకే అండి, విజిట్ చేయండి. అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇంకా ఇవే కాకుండా క్రేప్లో ఇంకా రకరకాలుగా వెరైటీస్ ఉంటాయి.
ఓకే అండి.
Narayanpet cotton, Kanchi cotton, So ఇంకా ఫెస్టివల్ వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయండి.
okay.
డైరెక్ట్గా విజిట్ చేయండి. అడ్రస్ స్క్రీన్ మీద ఉంది. Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, road number eight అండి, opposite road number five, near lassi corner అండి.
Okay అండి. okay.
ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ కాల్ చేయొచ్చు,
ఓకే అండి. అడ్రస్ దొరకకుండా ఒకసారి ఫోన్ చేసుకుని రావచ్చండి.
ఫోన్ చేసుకోండి.
అండి. Thank you అండి.
okay అండి, thank you very much. నమస్తే అండి.